25 ఏళ్ళు దేవుడు నాకు చేస్తాడు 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 చేస్తాడని విశ్వాసం ఉంచాడు. 75 ఏటా నీకు సంతానాన్ని ఇస్తానని ఇచ్చిన వాగ్దానం 100 ఏళ్లకు నెరవేరింది. అది విశ్వాసానికి పరీక్ష. ఇంత సుదీర్ఘకాలం నమ్మి ఉండగలమా? దేవుడు చేస్తాడు చేస్తాడు చేస్తాడని ఇప్పుడు పట్టుమని 10 రోజులు ఆగాలంటే తపన ఆగట్లా. గట్టిగా 10 రోజులు ప్రార్థన చేసి ఏందో దేవుడు ఇంకా చేయలేదు అసలుకి, అసలేందో దేవుడు పట్టించుకోవట్లా. 10 రోజులు ఎంతసేపు ప్రార్థన చేశాను, ఉపవాసాలు ఉండి కూడా ప్రార్థన చేశాను, ఏందో జవాబు రావట్లా అని 10 రోజులు గట్టిగా ప్రార్థన చేసి 11వ రోజు సర్దుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్దం 25 ఏళ్ల నిరీక్షణ అంటే మరి ఆయన గొప్ప విశ్వాసిగాక ఏం తక్కువ అవుతాడా? ఎవరు? రైట్. తానిస్తానన్న వాగ్దానం యొక్క నెరవేర్పు చూడటానికి 25 సంవత్సరాలు విశ్వాసముతో నిరీక్షించవలసి వచ్చింది అబ్రహాం. అది విశ్వాస పరీక్ష. విశ్వాస పరీక్ష ఒకటి, విశ్వాస్యతకు పరీక్ష ఒకటి. విశ్వాస్యత అంటే నమ్మకత్వానికి పరీక్ష ఒకటి. పాపం అన్ని సంవత్సరాలు విశ్వాసంతో నిరీక్షించి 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 పొందుకున్న ఆ సంతానాన్ని తీసుకొచ్చి దహన బలిగా అర్పించమంటాడు. ఎంత వయసు కొడుకు అయ్యాడు? 100 ఏళ్లకు కొడుకుని ఇస్తే ఆ కొడుకు అట్టబడి ఇట్టబడి ఇంచుమించు ఒక 16 నుంచి 18 ఏళ్ల పైప్రాయం గలవాడయ్యాడు. ఇన్ని సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకుని సడన్గా తీసుకొచ్చి నాకు దహన బలిగా అర్పించన్నాడు. దీన్ని ఏమంటారు మీరు చెప్పండి? విశ్వాసానికి పరీక్ష, విశ్వాస్యతకు పరీక్ష అంటున్నారు తప్ప ఏం సౌండ్ రావట్లా. విశ్వాసానికి పరీక్ష లేకపోతే నమ్మకత్వానికి పరీక్ష? నాకు తెలుసు విశ్వాసానికి అంటారని. అమ్మా మరి ఇందాకేంది అన్నారేంది? విశ్వాసానికి పరీక్ష అయిపోయింది, 25 ఏళ్ళు. ఉంటాడా ఓడతాడా, ఉంటాడా ఓడతాడా, విశ్వాసం చివరి వరకు అంతే ఉంటుందా? అంటే నువ్వు ఇచ్చిందాక నేను నీ యందు విశ్వాసం ఉంచే ఉంచుతాను, నమ్మిక ఉంచే ఉంచుతాను తండ్రి. దేవుని నమ్మకత్వాన్ని మనం నమ్ముటయే విశ్వాసము. మళ్ళీ చెప్పేదా? దేవుని నమ్మకత్వాన్ని మనము నమ్ముటయే విశ్వాసము. ఏమయ్యా, ఆయన చెప్పి ఎన్నేళ్ళయింది? 20 ఏళ్ళయింది. ఇంకా ఆయన చేస్తాడని అనుకుంటున్నావా నువ్వు?
ఏమమ్మా, దేవుణ్ణి నమ్ముకుని 3 ఏళ్ళు అయిపోయింది. ఆయన నమ్ముకున్న దగ్గర నుంచి నేను బాగుపడతాను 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 అంటున్నా, నీ బతుకు అంతే తగలబడింది, ఇంకా దిగజారిపోతా ఉంది. ఇంకా నమ్మకం ఉందా? బాగు చేసేవాడైతే ఈ 3 ఏళ్లలోనే చేయాలిగా, ఆశీర్వదించేవాడైతే ఈ 3 ఏళ్లలోనే ఆశీర్వదించాలిగా. ఏది అన్నప్పుడు కొంతమంది ఛార్జింగ్ దిగిపోయింది. నేను కూడా అదే అనుకుంటున్నాను అదినా, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఆయనన్నా సాయం చేస్తాడు, నిలబెడతాడు, కార్యం చేస్తాడు, కార్యం చేస్తాడు నా పాస్టర్ చెబుతుంటే నేను కూడా అంతే నమ్ముకొని 3 ఏళ్ళు అయింది, ఏం మారి చచ్చింది నా బతుకు, నాకు కూడా పాబుద్ధి కావట్లా, పోయి బావిలో దూకు పాబుద్ధి కాకపోతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీళ్ళున్న బావి కాదు, నీళ్ళున్న బావి అయితే నా మీద కేసు పెడతారు, నీళ్ళు లేని బావిలో దూకమ్మా బయటికి తీస్తారు. నేను చెప్తున్న పాయింట్ వినండి. దేవుని నమ్మకత్వాన్ని మనం నమ్మగలగాలి. అది అబ్రహాం గొప్పతనం. 75 ఏళ్ల వయసున్నప్పుడు బిడ్డనిస్తానని మాట్లాడిన దేవుడు నమ్మదగినవాడు, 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 నమ్మదగినవాడు అనుకుంటానే బతికేశాడు. చేస్తాడు, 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 చేస్తాడు అనుకుంటానే బతికేశాడు. 100 సంవత్సరాలు వచ్చేసింది. ఆ మాట బైబిల్లోనే ఉంది, కావాలంటే చూపిస్తాను చూడండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకున్నాడట. చూడండి, రోమాపత్రిక 4వ అధ్యాయము, రోమాపత్రిక 4వ అధ్యాయము 18వ వచనం నుంచి, లేకపోతే 17వ వచనం నుంచి చూడండి.
తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవునుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడి ఉన్నది. నీ సంతానం ఇలాగు ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాననేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
అబ్బాబాబా, అది నిరీక్షణకు అసలు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి దేవుణ్ణి నమ్మాడు. అలాగే ఇంకొక వచనం కూడా చూపిస్తాను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 10, 11 వచనాలు చూడు.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురుచూచుచుండెను.
వాళ్ళ ఆవిడ సంగతి చెబుతాడు ఇక్కడ, శారా.
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను
ఆ మాట ఇందాక నేను చెప్పింది, వాగ్దానం చేసిన వాడు.
నమ్మదగిన వాడని.
పెద్దగా చెప్పండి, మీకు దండం పెడతాను. వాగ్దానం చేసినవాడు నమ్మకం లేనోడా?
నమ్మదగిన వాడు అనుకుని ఏం చేసిందట?
వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక,
ఎంచుకొనెను గనుక, విశ్వసించెను గనుక.
తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
అదండి విశ్వాసము అంటే. దేవుని నమ్మకత్వాన్ని నమ్మి నిరీక్షించుట ఏ విశ్వాసము. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే 10 రోజుల తర్వాత, 10 రోజులు కాకపోతే 10 నెలల తర్వాత అయినా సరే నా దేవుడు నమ్మకస్తుడు. నా దేవుడు కార్యము చెయ్యక మానడు. నాకు ప్రామిస్ చేశాడు, నాకు వాగ్దానం ఇచ్చాడు, తప్పకుండా ఆయన నెరవేరుస్తాడు. నేను నా నమ్మకత్వం కాదు, ముందు ఆయన నమ్మకత్వాన్ని నేను నమ్ముతున్నాను. Praise the lord. ఎవరి నమ్మకత్వాన్ని నమ్ముట? దేవుని నమ్మకత్వాన్ని నమ్ముట ఏ విశ్వాసము, నమ్మి నిరీక్షించుట ఏ విశ్వాసం. ఓకేనా? ఇప్పుడు మరి దేవుడు నీ నమ్మకత్వాన్ని కూడా చూడొద్దు. అబ్రహాం లైఫ్ తీసుకుంటే 25 ఏళ్ళు దేవుడి నమ్మకత్వాన్ని నమ్మాడండి. రోజులు కాదు, 25 సంవత్సరాలు దేవుని నమ్మకత్వాన్ని నమ్మాడు. మనమైతే ఒకవేళ అబ్రహాం ఫ్రెండ్స్గా మనం ఉంటే, అబ్రహాం 20 ఏళ్ళు అయిందయా, ఇంకా ఇస్తాడని నమ్ముతున్నావు దేవుడు? 22 ఏళ్ళు అయిందయా, 23 ఏళ్ళు అయిందయా, ఇంకా ఇంకా ఇస్తాడని నమ్ముతున్నావా, ఇంకా చేస్తాడని నమ్ముతున్నావా అని అంటే ఒకవేళ అబ్రహాం ఏమంటాడు తెలుసా? ఒరే పిచ్చోడా, 23 కాదు ఇంకా 2 ఏళ్ళైనా సరే నా దేవుడు నమ్మదగిన వాడురా. రెండవది, ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆయన మోడులను చిగురింపజేసే దేవుడు, మృతతుల్యమైన శారా గర్భమును తెరచుటకు శక్తి గలవాడు. అసాధ్యాలు మనకుంటాయి కానీ ఆయనకు లేవు. ఆయన సమస్తాన్ని సాధ్యము చేయగలిగిన దేవుడు. నేను ఆయన్ని నమ్ముతాను, నాకేం డౌట్ లేదు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే 10 రోజులు, 10 రోజులు కాకపోతే 10 నెలలు, 10 సంవత్సరాలైనా సరే నా పరిస్థితిని నా దేవుడు మార్చగలడని నేను నమ్ముతాను. మార్చకపోయినను స్తోత్రం. ఇది నమ్మకత్వం అంటే. 10 సంవత్సరాలైనా నా దేవుడు కార్యం చేస్తాడని నేను నమ్ముతాను అన్నది విశ్వాసం అయితే, చెయ్యకపోయినా పర్వాలా, ఆయన నాకు నమ్మకంగా ఉండకపోయినా పర్వాలా, నేను మాత్రం ఆయనకు నమ్మకంగా ఉంటానన్నదే విశ్వాస్యత. మన నమ్మకత్వానికి తప్పకుండా అగ్ని పరీక్షలు ఎదురవుతాయి.
మన విశ్వాస్యతకు తప్పకుండా దేవుడు పరీక్షలను అనుమతిస్తాడు. ఒక అబ్రహాం లైఫ్లోనే కాదు, భక్తులందరి జీవితంలో వారి యొక్క నమ్మకత్వానికి పరీక్షలు ఎదురైనాయి. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి ముగ్గురు భక్తుల చరిత్ర దానియేలు గ్రంథంలో రాయబడింది. నెబుకద్నెజరు పరిపాలనలో వాడు ఒక పెద్ద బొమ్మ చేపించాడు రాజు. బొమ్మ చేపించి అందరూ కలిసి దానికి మొక్కమంటాడు. మొక్కమన్నప్పుడు రాజ్యంలో ప్రతి ఒక్క పౌరుడు మొక్కుతాడు, కానీ ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మాత్రం మొక్కరు. వాస్తవంగా వాళ్ళు బానిసలుగా ఉన్నారు, బానిస శృంఖలాల్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ స్వదేశంలో లేరు, వాళ్ళు పరదేశంలో బానిసలుగా ఉన్న పరిస్థితి. వాళ్ళేమి సుఖంగా లేరు, సంతోషంగా లేరు, తమ తమ ఇంటి వారితో వాళ్ళు ఆనందకరంగా లేరు. వాళ్ళ సొంత ప్రాంతాన్ని వదిలేసి, సొంత దేశాన్ని వదిలేసి ఒక రాజు చేత బందీలై పట్టబడిన ప్రదేశంలో ఉన్నారు. అయినా సరే వాళ్ళ నమ్మకత్వం చూడండి. ఆ బొమ్మకు మొక్కల వాళ్ళు మొక్కకపోతే ఉంటారుగా పనికిమాలినోళ్ళు, తపనగాళ్ళు. వాళ్ళు పోయి అంటించారు రాజుకి. రాజ్యం మొత్తం సాష్టాంగ పడింది, కానీ ముగ్గురు మాత్రం సాష్టాంగ పడలేదు మీ దేవతకి. వాళ్ళు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, వాళ్ళు మాత్రం సాష్టాంగ పడలేదు రాజా. మరి వాళ్ళు సాష్టాంగ పడకపోతే మిమ్మల్ని ఇంకెవరు లెక్క చేస్తారన్న. తీసరండ్రా వాళ్ళ నా ముందుకి. సాష్టాంగ పడకపోతే శిక్ష ఏంటో చెప్పలేదా? మండుచున్న వేడిమిగల అగ్నిగుండంలో విసిరివేయబడతారని తెలియదా? పట్టండి వాళ్ళ నా ముందుకి. వచ్చేసారు వాళ్ళు. అప్పుడు అంటాడు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారలారా, నేను చేసిన శాసనాన్ని ఎందుకు ధిక్కరించారు? దానికి ఫలితం ఏమిటో మీకు తెలియదా? మండుచున్న అగ్నిగుండములో పడవేయబడి కాలి బూడిదైపోతారని తెలియదా? ఇది రాజాజ్ఞ అని తెలియదా? రాజశాసనం అని తెలియదా? ఎందుకు అలా ధిక్కరించారు అంటే వాళ్ళేమన్నారు? రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. వామ్మో, నీవు వేడిమిగల అగ్నిగుండాన్ని సిద్ధపరిస్తే, అందులో విసిరితే దానిలో నుండి మమ్మల్ని కాపాడలేనంత అసమర్థుడు కాదు మా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా అని ఆ తర్వాత మాట అంటారు. ఒకవేళ కాపాడకపోయినా పర్వాలా, ఆయన మమ్మల్ని కాపాడే విషయంలో తన నమ్మకత్వాన్ని చాటుకుంటాడు. ఒకవేళ ఆయన చాటుకోకపోయినా మేమైతే ఆయనకి ఇచ్చిన మాట చొప్పున మేము ఆయనకి నమ్మకంగా ఉంటామని ఆ మాట మాట్లాడతారు వాళ్ళు.
కాపాడగల సమర్థుడు, కాపాడకపోయినా పర్వాలేదు. చదువుతారా ఆ మాట?
దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం.
ఆ మాట కోసం నేను ఈ మాట చెప్పాను అనమాట. చదువు.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
సమర్థుడు.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
అంటే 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 ఏంటో తెలుసా? మరణం వచ్చి నిలబడింది ముందు. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అందులో నుంచి మమ్మల్ని కాపాడటానికి మా దేవుడు సమర్థుడు. ఒకవేళ ఆయన మమ్మల్ని వదిలేసి తన నమ్మకత్వం విషయంలో ఆయన అపనమ్మకస్తుడైతే కానీ మేము మాత్రం ఆయనకి నమ్మకంగా ఉంటాం. దేవా, ఇదిగో ఈ ఇబ్బంది కొలిమిలో నేనున్నాను, చావు గోతికి సమీపంలో నేనున్నాను, కఠినమైన ప్రతికూలతల్లో నేనున్నాను, నువ్వు కాపాడమని నీకు ప్రార్థన చేస్తున్నాను, కాపాడగలవని విశ్వాసం ఉంచాను. ఒకవేళ నువ్వు కాపాడకపోతే నేను నిన్ను వదిలేస్తాను, నా సంగతి నీకు తెలీదు, నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావేమో. దేవునికి స్తోత్రం. దేవా, నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావేమో, మాకు బజారుకు ఒకటి ఉంటుంది, బజారుకి నాలుగు ఉంటాయి, ఫుల్గా ఉంటాయి మాకు. మా సంగతి నీకు తెలియదు, నా సంగతి నీకు తెలియదు, మర్యాదగా సాయం చేస్తావా, నిన్ను వదిలేయమంటావా? దేవునికి స్తోత్రం. అనే టైపు కాదు, అనే టైపు కాదు. నువ్వు సాయం చేస్తావని ఎదురు చూస్తున్నాను, నీ కార్యం కొరకు కనిపెట్టుకొని ఉన్నాను, చెయ్యకపోయినా పర్వాలా, నా నమ్మకత్వం విషయంలో మాత్రం రాజీ పడను తండ్రి. నువ్వు నాకు నమ్మకమైన సాయం చేయకపోయినా నేనైతే నీకు నమ్మకంగా ఉంటాను. ప్రాణమైన వదులుతాను కానీ నిన్ను మాత్రం నేను వదలను ప్రభువా, వదలను అని అలాంటి ప్రతిష్ట సమర్పణ మనలో రావాలని దేవుడు ఎదురు చూస్తాడు. అలాంటి తీర్మానం మన కొన్ని పరిస్థితులు అనుమతించి మనల్ని పరీక్షిస్తాడు ఆయన.